Razole పోయిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన పార్టీ నూట ముప్పై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే, అంటే Janasena అలాగే బీఎస్పీ వామపక్షాలతో కలిసి పోటీ చేసిన నూట డెబ్బై స్థానాలు చూస్తే జనసేన పార్టీ ఇక్కడ Razole మాత్రమే గెలుచుకుంది. అప్పుడు రాపాక వరప్రసాద్ గెలిచారన్న విషయం మీ అందరికీ మీ అందరికీ తెలుసు. అయితే ప్రస్తుతం రాజోల్లో పరిస్థితి ఏంటి? అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఎంత శాతం ఓట్లు పడ్డాయి ఏంటనేది ఒకసారి చూస్తే, కేవలం ఎనిమిది వందల పద్నాలుగు ఓట్ల తేడాతోనే జనసేన పార్టీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ ఈ స్థానం నుంచి గెలుచుకున్నారు. రాపాక వరప్రసాద్కు యాభై వేల యాభై మూడు ఓట్లు పడగా ముప్పై మూడు పాయింట్ నలభై ఆరు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అలాగే బొంతు రాజేశ్వరరావు ysrcp అభ్యర్థికి నలభై తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది ఓట్లు రాగా ముప్పై రెండు పాయింట్ తొంభై ఒకటి పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇక్కడ నలభై ఐదు వేల ఐదు వందల తొంభై రెండు ఓట్లు రాగా ముప్పై పాయింట్ నలభై ఏడు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన ఈయన, అలాగే బొంతు రాజేశ్వరరావు, అలాగే రాపాక వరప్రసాద్, ఈ ముగ్గురు కలిసి చాలా పెద్ద ఎత్తున తీవ్రంగా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గొల్లపల్లి సూర్యారావు వెంట తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఉంది. అలాగే ysrcp కి సంబంధించిన క్యాడర్ కంప్లీట్గా అటు బొంతు రాజేశ్వరరావు అలాగే రాపాక వరప్రసాద్తో కొంతమంది ట్రావెల్ అవుతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో గనక జనసేనకు మద్దతు తెలిపితే ఖచ్చితంగా ఇక్కడ భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ దేవ వరప్రసాద్కు అంటే మొదటి నుంచి ఇక్కడ క్యాడర్తో సంబంధాలు సత్సంబంధాలు లేకపోయినా ఇక్కడ క్యాడర్ బలంగా ఉంది. జనసేన పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంత బలంగా ఇక్కడ గెలుచుకుందో ఇప్పుడు అలాంటి విజయం ఇక్కడ నమోదు కాబోతుంది. జనసేన గెలుచుకోబోతున్న మరో స్థానం ఇక్కడ Razole స్పష్టంగా కనబడుతుంది. దేవ వరప్రసాద్ ఖచ్చితంగా అసెంబ్లీలో అసెంబ్లీలోకి అడుగుపెట్టే అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి. ఇక ఆఖరి రెండు మూడు రోజుల్లో ఏదైనా ఇక్కడ జిమ్మిక్కులు జరిగితే మాత్రం చెప్పలేము, కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రం Razole జనసేన పార్టీ వైపే.